ప్రస్తుతం మీరు చూసినటువంటి ఈ ప్రాంతం రాజధాని ప్రాంత ప్రజానీకం అందరూ రవాణా పరంగా కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, ఎంతో కీలకమైనటువంటి రహదారిగా భావిస్తున్నటువంటి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు సంబంధించి చిన్నకాకాని వద్ద 0 పాయింట్ ఇది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమరావతి రాజధాని నిర్మాణం చేపడుతున్నటువంటి సమయంలో ఈ విజయవాడ పడమర బైపాస్ రోడ్డు అనేటువంటిది రవాణాకు ఎంతో కీలకంగా మారింది. ఈ నేపథ్యంలోనే పగలు రాత్రి తేడా లేకుండా ఈ కాంట్రాక్టులు మాత్రం నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు. తాజాగా ఈరోజు ఉదయం చిన్నకాకాని హైలాండ్ రోడ్డు వరకు సర్వీస్ రోడ్డు నిర్మాణం ఒక కొలిక్కి వచ్చింది. ఇక కృష్ణా జిల్లా గొల్లపూడి దగ్గర నుంచి గుంటూరు జిల్లా చిన్నకాకాని వరకు 17.88 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణం చేపడుతూ ఉన్నారు. వాటిలో ఇప్పటికే 3.2 కిలోమీటర్ల మేర కృష్ణానదిపై బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేశారు. రాజధాని ప్రాంతంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకొని ఈ రహదారిపై కొంత మేరకైనా సరే ఏప్రిల్ చివరి నాటికి ప్రజా రవాణాకు అందుబాటులో తీసుకొచ్చే విషయంలో మాత్రం జాతీయ రహదారుల సంస్థ మాత్రం విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉంది. వెంకటపాలెం టోల్గేట్ దగ్గర నుంచి కృష్ణానది బ్రిడ్జి మీదుగా హైదరాబాద్ వెళ్ళేటువంటి వాహనదారులకు మాత్రం ఈ ఫెసిలిటీ అందుబాటులోకి రానున్నది. ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ చివరి నాటికి ఈ సదుపాయాన్ని కల్పించే విషయంలో మాత్రం అధికారులు శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాదాపు 1600 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టినటువంటి ఈ నిర్మాణ పనులు ఇప్పటికే పూర్తి కావాల్సి ఉంది. ఇక వెంకటపాలెం దగ్గర నుంచి చిన్నకాకాని వరకు నిర్మాణం చేస్తున్నటువంటి ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది రాజధాని ప్రాంతంలో 10 చోట్ల క్రాస్ అవుతూ ఉంది. కానీ జాతీయ రహదారుల సంస్థ మాత్రం ఇప్పటికే 5 చోట్ల మాత్రమే ఈ అండర్ పాస్ నిర్మాణాలు చేపట్టింది. భవిష్యత్తులో రాజధానిలో జరిగేటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, అదేవిధంగా ట్రాఫిక్ రద్దీ కావచ్చు, ఏదైనా సరే వాటిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మిగిలిన 5 చోట్ల కూడా తక్షణమే అండర్ పాస్ నిర్మాణాలు చేపట్టాలని జాతీయ రహదారుల సంస్థ సూచన చేసింది. దీంతోనే మిగిలిన 5 చోట్ల కూడా ఈ నిర్మాణ పనులు చేపట్టడం కారణంగా ఈ నిర్మాణ పనుల్లో కొంత ఆలస్యమైందని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు అండర్ పాస్ నిర్మాణంలో మాత్రం కొంత జాప్యం జరిగినప్పటికీ ఏప్రిల్ చివరి నాటి నుంచి మందడం, అదేవిధంగా వెంకటపాలెం నుంచి మాత్రం హైదరాబాద్ వెళ్ళేటువంటి వాహనదారులు మాత్రం రవాణా పరంగా కొంత వెసులుబాటు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి సంబంధించి హైవే అధికారులు మాత్రం యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడుతూ ఉన్నారు.